மார்கழித் திங்கள் மதி நிறைந்த நன்னாளால் நீராடப் போதுவீர் போதுமினோ நேரிழையீர். சீர்மல்குமாயிப்பாடி செல்வச் சிறுமீர்காள் கூர்வேல் கொடுந்துளிலன் நந்தகோபன் குமரன் ஏரார்ந்த கண்ணி யசோதை இளம் சிங்கம் கார்மேனிச் செங்கண் கதிர்மதியம்போல் முகத்தான் நாராயணனே நமக்கே. நாராயணனே நமக்கே பறை தருவான் பாரோர் புகழப்படிந்து ஏலோரெம்பாவா. ఆండాళ్ తిరువడిగళే శరణం.
ఈ మొదటి పాసురంలో వ్రత సంకల్పం చేసి అందరినీ ఆహ్వానిస్తున్నారు ఆండాళమ్మవారు. ఇది భగవంతుని పొందుటకు అత్యంత అనుకూలమైన మార్గశీర్ష మాసము. చంద్రుడు చల్లనైన కాంతులు వెదజల్లే మంచి రోజులు కూడా. అందమైన ఆభరణములు ధరించి ఐశ్వర్యంతో నిండిన రేపల్లెలో సంపదతో తులతూగుతున్న ఓ బాలికామణులారా, ఈ మార్గశీర్ష స్నానం చేయాలని ఎవరైతే సంకల్పించుకున్నారో వారంతా రండి, ముందుకు నడవండి. వాడియగు వేలాయుధాన్ని దాల్చి శ్రీకృష్ణునికి ఏ ఆపద రాకుండా అనుక్షణం కాపాడే తండ్రి నందగోపుని దగ్గర వినమ్రుడిగా ఉంటూ, అందమైన విప్పారిన నేత్రములతో చూసే తల్లి యశోదమ్మ దగ్గర బాలకిశోరంలా ఉంటాడట శ్రీకృష్ణుడు. నీలమేఘ ఛాయతో ఎర్రని తామ్రల వంటి కళ్ళతో ప్రియమైన వారికి ఆహ్లాదమనర్చే చంద్రునిలా, శత్రు సమూహానికి తీక్షణమైన సూర్యుని రీతిగా తోచే దివ్య ముఖబింబము కలిగిన నారాయణుడే అతనిని తప్ప మరొకరిని ప్రార్థించని మనకు మనమేమి కోరుకుంటున్నామో దానిని అనుగ్రహించటానికి సిద్ధంగా ఉన్నాడు. కనుక దీనిని చూచిన ప్రజలందరూ ఆనందపడేటట్లుగా ఈ వ్రతాన్ని ఆచరిద్దాం రండి అని ఆండాలమ్మవారు తన చెల్లెలందరినీ పిలుస్తున్నారు.